చందమామ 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 నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. చందమామ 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 నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమాను పుట్టలోను చందమామ పాము మాయగానే మెలుగుచుండే చందమామ. కాయమాను పుట్టలోను చందమామ పాము మాయగానే మెలుగుచుండే చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పామును యుక్తి చేసి పట్టవలెను చందమామ. చందమామ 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 నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. మనిషి జన్మకు మాయలెన్నో చందమామ ఆ మాయలోనే బ్రతుకు మనిషి చందమామ. మనిషి జన్మకు మాయలెన్నో చందమామ ఆ మాయలోనే బ్రతుకు మనిషి చందమామ. ఆ మాయ పొరలు తొలగాలంటే చందమామ జ్ఞానబుద్ధితో గెలువవలెను చందమామ. చందమామ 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 నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. మనసులో నా మర్మమేదో చందమామ అది గుట్టుగానే తిరుగుచున్నది చందమామ. మనసులో నా మర్మమేదో చందమామ అది గుట్టుగానే తిరుగుచున్నది చందమామ. మనసులోని మర్మమంత చందమామ మట్టు పెట్టి రాబట్టవలెను చందమామ. చందమామ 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 నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. ఈ దేహమంటే మోహమెందుకు చందమామ ఈ దేహమే ఒక మాయముసుగు చందమామ. ఈ దేహమంటే మోహమెందుకు చందమామ, ఈ దేహమే ఒక మాయముసుగు చందమామ. వయసు ఉడిగి వడలు నలిగితే చందమామ, మోహమే మటు మాయమగును చందమామ. చందమామ చందమామ చందమామ, నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాటికెళ్ళేటప్పుడు మనిషికి చందమామ, తోడు ఎవరు రానిరారు చందమామ. కాటికెళ్ళేటప్పుడు మనిషికి చందమామ, తోడు ఎవరు రానిరారు చందమామ. కాలి బూడిద అయినా గాని చందమామ, కట్టెలే మన తోడు వచ్చును చందమామ. చందమామ చందమామ చందమామ, నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. చందమామ చందమామ చందమామ, నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. నీ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.